హాయ్ అండి అందరికీ. ఏంటి ఇట్లాంటి ప్రదేశంలో ఉంది అని చూస్తున్నారా? చూసారు కదా అండి, మేమైతే దసరా హాలిడేస్కి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఇదంతా మా అడవి అనమాట. ఎంత బాగుందో చూసారా? లొకేషన్ అయితే సూపర్గా అనిపిస్తుంది అనమాట. మా అమ్మ వాళ్ళది పల్లెటూరు అనమాట. చూసారా ఈ చెట్ల మధ్యన మూన్ ఎంత అందంగా ఉందో. ఓకేనా? చూసారా, ఎటు చూసినా పచ్చని చెట్లే ఉన్నాయన్నమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా? ఇదిగోండి మా అమ్మ వాళ్ళ ఊరు అనమాట ఇది. ఓకేనా? ఇప్పుడైతే మేము ఒక పని కోసమని ఒక చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాము. నీట్గా చూడండి, ఎక్కడ చూసినా పచ్చని చెట్లు, పచ్చని పైర్లు తప్ప ఏమీ కనిపించవన్నమాట. ఓకేనా? ఇదైతే వాటర్ కోసం మోటార్. ఇక్కడ చూసారా, ఇదే దీని పేరేంటో తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. మమ్మల్ని చూసి అయితే ఈ విధంగా ముడుచుకుందనమాట, మేము ఎక్కడ తొక్కేస్తామో అని. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మేమైతే ఫైనలీ చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి పువ్వులు ఇవన్నీ ఎంత అందంగా ఉన్నాయో. మీకు ఇలాంటి ప్రదేశాలంటే ఇష్టమైతే ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకేనా? మేమైతే చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఇదైతే తెల్ల తుమ్మ చెట్టు అనమాట. ఓకేనా? వీటితో నెక్స్ట్ ఏం చేయబోతున్నానో తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు వీటితో నేను ఏం చేయబోతున్నానో తెలుస్తుంది. చూసారా పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకేనా? హాలిడేస్ మొత్తం మేము ఇక్కడే స్పెండ్ చేస్తాము, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరేనా. ఇవి తెల్ల తుమ్మ చెట్టు ముళ్ళులు అనమాట. చూసారా ఎంత షార్ప్గా ఉన్నాయో. కొన్ని అయితే చూడండి ఎంత లావుగా పొడవుగా ఉన్నాయో. ఇప్పుడైతే వీటిని కట్ చేసుకుంటున్నాను అనమాట నేను. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, అస్సలు విరగట్లేదు, బట్ ట్రై చేస్తున్నాను అనమాట. ఓకేనా? చూడండి ఇప్పుడైతే కట్ చేసుకుని ఈ ముళ్ళను అయితే తీసుకున్నాను అనమాట. ఓకే, నెక్స్ట్ వీటితో ఏం చేద్దామో చూసేద్దాం పదండి. చూడండి చాలా అంటే చాలా షార్ప్గా ఉన్నాయి. చాలామందికి వీటితో ఏం చేస్తానో ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది, బట్ నేను ఎండ్ వరకు మీకు చూపిస్తాను నేనేం చేస్తానో, చెప్తే అర్థం కాదు కదా. ఓకే, ఇప్పుడైతే మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ చూసారా ఈ ఫ్లవర్స్ ఉమ్మెత్త పుష్పం అనమాట ఈ ఫ్లవర్స్ అన్నీ. ఇప్పుడైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట ఇంటికి.
ఇక్కడైతే క్లైమేట్ చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చని చెట్ల మధ్యన ఇల్లులు ఇలా ఉంటాయన్నమాట. ఓకేనా? చూడండి, ఇప్పుడైతే కొంచెం చీకటి పడిపోయింది. వీటితో అయితే నేను చెవులు కుట్టించుకోబోతున్నాను అనమాట. చాలా పెయిన్ ఉంటుంది. బట్ చూడండి, మన ముందు తరాల వాళ్ళు పోగులు ఇలాంటివి దొరికేవి కాదనమాట. వీటితోనే కుట్టించు. నాకైతే చాలా భయం వేసింది. బట్ పెయిన్ అయితే ఎక్కువగా లేదనమాట. ఓకేనా? ఒక చెవి అయితే కుట్టేశారు మా పిన్ని. ఈమె ఇలా చెవులే కాదు, హైబ్రోస్ అవన్నీ ఇంటి దగ్గరే మాకు చేస్తుందనమాట. మేము ఊరికి వెళ్ళినప్పుడల్లా ఈమెతోనే చేయించుకుంటామన్నమాట. ఓకేనా? నేను పోయినప్పుడల్లా కుట్టించుకోవాలని అనుకునేదాన్ని, కానీ ఈ రోజుకి కుదిరిందనమాట. నెక్స్ట్ డే నేను ఊరికి వెళ్ళిపోతాను. అందుకని చీకటి పన్నా సరే ఆమె కోసం వేచి ఉండి చీకట్లోనే నేను కుట్టించుకుంటాను. ఇప్పుడైతే చెవులు కుట్టేసింది చూసారా ఎంత ఫాస్ట్గా కుట్టేసి దానికి సున్నం పూస్తుందనమాట. మనం ఒక్కాకు వేసుకుంటాం కదా, అందులో కొంచెం నీరు కలిపి ఈ విధంగా అయితే సున్నం పూస్తుందనమాట. ఇలా పూయడం వల్ల పెయిన్ తగ్గుతుంది, గాయం కాకుండా ఉంటుంది. ఓకేనా? పోగులు అట్లాంటివి కుట్టించుకొని బాధపడకుండా నేను కూడా చిన్నప్పుడు ముక్కు కూడా వీటితోనే కుట్టించుకున్నాను అనమాట. మన పెద్దవాళ్ళందరూ వీటితోనే కుట్టించు. ఇప్పుడు వీటికి ఎలా కుట్టిన తర్వాత ఎలా ఉండాలో చూద్దాం. ఓకేనా? ఇవి వేపాకులు అనమాట. లేత ఆకులు తీసుకోండి. లేత ఆకు కొమ్మ తీసుకున్నట్టయితే మనకి హోల్లో పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూసారా? ఇవి ముదురు ఆకులు అనమాట. ఇవైతే ఇలా గుచ్చుకుంటాయి అనమాట. ఈ విధంగా గరుకుగా ఉంటాయి కాబట్టి ఇవైతే గుచ్చుకుంటాయి. బట్ ఇవైతే ఇలా బెండ్ అయిపోతుంటాయి అనమాట, ప్లాస్టిక్ లాగా. అవి చాలా స్మూత్గా ఉంటాయి కాబట్టి పెయిన్ లేకుండా బాగుంటుందన్నమాట. ఓకేనా? అదేవిధంగా వేపాకును దంచి అందులో పసుపు కలిపి ఇలా ముద్దలా చేసుకొని నెక్స్ట్ పుల్లలు పెట్టి, ఇవి థర్డ్ డే అంటే మూడో రోజు ఈ విధంగా మనం పుల్లలకి అంటే ముళ్ళులు తీసేసి పుల్లలు పెట్టేసుకుందాము. అదేవిధంగా మనం అన్నం వంచేటప్పుడు పొంగు వస్తుంది కదా, ఆ పొంగును కూడా ఈ హోల్ దగ్గర అంటే ముళ్ళు పైన వేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ముళ్ళులు ఉన్నాయన్నమాట. ఈ ముళ్ళుని చాలా జాగ్రత్తగా ఓన్గా, అంటే మనం పెయిన్ తెలుస్తుంది కాబట్టి మనం ఓన్గా ఇలా రౌండ్ తిప్పుకుంటూ కదిలించాలన్నమాట. మనం కుట్టిన నెక్స్ట్ డే నుంచి కొంచెం కదిలిస్తూ ఉండాలి. తర్వాత చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా వచ్చేసింది. ముళ్ళు చూసారా ఎంత పొడవుగా ఉందో. మా పిన్ని అయితే చాలా అంటే చాలా ఈజీగా కుట్టేస్తుందనమాట. మా ఊర్లో అందరికీ ముక్కులు కుట్టాలన్నా చెవులు కుట్టాలన్నా ఆవిడే కుడుతుంది. చూసారా ముళ్ళులు ఏ విధంగా ఉన్నాయో.
ముళ్ళు కుట్టేసి అంచును షార్ప్గా ఉన్నటువంటి దాన్ని తుంచేస్తారనమాట, గుచ్చుకోకుండా మనం పడుకున్నప్పుడు. ఓకేనా? నెక్స్ట్ ఇలా చిన్న వేప పుల్లలను అయితే తీసుకుంటున్నాను. పొంగు మాత్రం డెఫినెట్గా వేస్తూ ఉండండి. అన్నం వంచేటప్పుడు పొంగు వేస్తేనే చెవులు కానీ ఏవైనా చాలా త్వరగా మానిపోతాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వేపాకుతో దంచినటువంటి వేపాకు ముద్ద చూపించాను కదా, అది పూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను సొంతంగా ఈ విధంగా అయితే చిన్నగా అంటే రౌండ్ ఇలాన గుచ్చేయకూడదు అనమాట. కొంచెం రోల్ చేస్తూ ఇలా రౌండ్గా ఇలా అనుకుంటూ పెట్టేసుకోవాలన్నమాట పుల్లలనైతే. ఈ వేప పుల్లలకైతే గాయం మానిపోతుందన్నమాట. మీకు తెలిసిందే కదా, చేదు గాయాన్ని మానుస్తుందని. ఈ విధంగా వేప పుల్లలు పెట్టుకోవడం వల్ల చెవు మానిపోయి గాయం త్వరగా మానిపోతుంది. నెక్స్ట్ డే మనకు పెయిన్ తగ్గినప్పుడు మనం ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో మీతో ఎందుకో షేర్ చేయాలనిపించింది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీరు కూడా చిన్నప్పుడు ఇదే విధంగా తెల్ల తుమ్మ ముళ్ళ చెట్టుతో కుట్టించుకున్నట్లయితే కామెంట్ చేయండి. ఓకేనా? నాకు తెలిసి నాకంటే ముందు ఏజ్ వాళ్ళైతే ఇలానే కుట్టించుకునే ఉంటారు. అప్పట్లో పోగులు అవన్నీ ఉండవు కదా, ఇలానే కుట్టించుకున్నారని నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఓకేనా? చూడండి, చాలా జాగ్రత్తగా పెట్టుకోండి, నిదానంగా. ఫైనలీ దూరిపోయింది. ఇప్పుడు వేపాకు ఇక్కడ పూస్తున్నాను అనమాట. ఎటువంటి ఆయింట్మెంటు అలాంటివి ఏమి పూయాల్సిన అవసరం లేదు. ఈ వేపాకు అన్నం ఉడికేటప్పుడు వస్తుంది కదా పొంగు, ఈ రెండిటితోనే గాయం మొత్తం మానిపోతుంది. పూర్తిగా పెయిన్ అంటే కొంచెం కూడా పెయిన్ లేనప్పుడు మీరైతే ఇయర్ రింగ్స్ తెచ్చుకొని పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఇవి. అప్పుడైతే ఓల్డ్, ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయిపోయాయి అనమాట పై కమ్మలు. Okay, thank you for watching friends.